నమస్తే, welcome to NHTV special discussion. యుద్ధం చేయడంలో ఇజ్రాయెల్కు సాటి ఎవరూ లేరు అని మరొకసారి ప్రపంచానికి చాటి చెప్పింది. ముఖ్యంగా తన ప్రత్యర్థులను చావు దెబ్బ కొట్టింది. తాజాగా జరిగినటువంటి ఎయిర్ స్ట్రైక్లో Hezbollah chief Hamas Hassan Nasrallah అంతమయ్యాడు. ఈ విషయాన్ని ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ అధికారికంగా ప్రకటించింది. దీంతో ఇతని మరణానికంటే ముందే ఇతని అనుచరుల్ని కూడా లేపేసింది. ఇప్పుడు hezbollah చీఫ్ అంతమైపోవడంతో hezbollah మరి కొలాప్స్ అయిపోయినట్టేనా, లేకపోతే అతని ప్లేస్లో మరొకరు ఎవరైనా పుట్టుకొస్తారా, మళ్ళీ ఏమైనా బలపడేటువంటి అవకాశాలు ఉన్నాయా? ఇంతకు ముందు మనం చూసాం హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియాను ఇరాన్లో అక్కడ అంతమొందించడం జరిగింది. చాలా టైట్ సెక్యూరిటీ ఉన్నా కూడా అక్కడ ఏ విధంగా అంతమొందించింది అప్పట్లో చాలా సెన్సేషనల్ న్యూస్ అయింది. సో దీంతో ఏం జరగబోతోంది? దాదాపుగా hezbollah కానీ లేకపోతే హమాస్ను కూడా చావు దెబ్బ కొట్టిన తర్వాత దాదాపుగా ఇజ్రాయెల్ అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకుందా, లేకపోతే ఇంకా దగ్గరలో ఉందా? ఈ విషయానికి సంబంధించి మాట్లాడదాం. నాతో పాటు అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు పార్థసారథి గారు అందుబాటులో ఉన్నారు. పార్థసారథి గారు నమస్తే.
నమస్కారం అండి.
పార్థసారథి గారు, hezbollah చీఫ్ మృతి చెందడం ఇంకా ఇక్కడి నుంచి వీళ్ళేం కన్ఫర్మ్ చేయనప్పటికీ కూడా ఇజ్రాయెల్ ప్రకటించింది, now the world is free from Hezbollah అంటూ ప్రకటించడం జరిగింది. సో ముందుగా ఎలా అంతమొందించగలిగింది నజ్రుల్లా?
అంటే ఇప్పుడు ఇజ్రాయెల్ గత 10-15 రోజులుగా ఈ హిజ్బుల్లాకు సంబంధించి కొంత యాక్టివిటీ చేస్తూ వచ్చింది. మొదట మనం చూస్తే ఈ పేజర్లని పేల్చడం జరిగింది, ఆ తర్వాత వాకీ టాకీస్ ని పేల్చడం జరిగింది, అక్కడ ఉన్న ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అన్నింటినీ పేల్చడం జరిగింది. ఇవన్నీ కూడా ఇజ్రాయెల్ వరుసగా చేస్తూ వస్తుంది. ఎందుకంటే ఇజ్రాయెల్ ఈరోజు గాజాలో హమాస్ ను ఆల్మోస్ట్ ఆల్ తుడిచిపెట్టేసింది. అందుకనే నిన్న ఐక్యరాజ్య సమితి సమావేశంలో పాలస్తీనా అథారిటీ ఇవి తాత్కాలిక అధ్యక్షుడు అబ్బాస్ మాట్లాడుతూ గాజాను పూర్తిగా ఇజ్రాయిల్ నేలమట్టం చేసేసింది, ఇప్పుడు గాజాలో ఏమీ లేదన్నట్లు ఆయన మాట్లాడాడు. సో హమాస్ ని ఎలా అయితే ఇజ్రాయెల్ గట్టిగా ఈ రోజు భూస్థాపితం చేసే దిశగా తీసుకుని వెళ్ళిందో, హమాస్ అధ్యక్షుడు ఎవరైతే అతన్ని చంపలేమనుకున్నారో అటువంటి వ్యక్తిని ఇరాన్ లోపలే చంపి హమాస్ యొక్క మనోధైర్యాన్ని దెబ్బతీసిందో, గత వారం 10 రోజులుగా ఈ మొబైల్ పేజర్లు పేలుడు కానీ ఈ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ పేలుళ్ల ద్వారా ఇజ్రాయెల్ చాలా స్పష్టమైన సందేశం ప్రపంచానికి ఇచ్చింది. ఎందుకంటే ఏ ఇంటెలిజెన్స్ ఆపరేటివ్ లేదా ఆర్గనైజేషన్ చేయలేని పనిని ఇజ్రాయెల్ చేసి చూపించింది. చేతిలో నువ్వు మొబైల్ ఉంచుకోలేవు, పేజర్ ఉంచుకోలేవు, మీ అందరూ ఎక్కడున్నారు అన్నది నేను ఖచ్చితంగా ట్రాక్ చేయగలను, వాటిల్ని మేము డిస్ట్రాయ్ కూడా చేయగలమన్న కెపాసిటీని ఇక్కడ Israel defence forces IDF demonstrate చేసి చూపించాయి.
అంటే ఎలక్ట్రానిక్ డివైస్ వాడాలంటేనే వణుకు పుట్టే పరిస్థితి తీసుకొచ్చారు.
మొసాద్ సహకారంతో ఆ కొనసాగింపులుగానే ఒకసారి గత వారం జరిగిన బాంబు దాడుల్లో ఈ మన hezbollah కి చెందిన ఒక కీలక కమాండర్ కూడా మరణించారు ఆయన. ఆ కమాండర్ కు అంత్యక్రియలు చేస్తున్న సందర్భంలో వాకిటాకీలన్నీ పేలిపోయాయి. సో ఇజ్రాయెల్ కి ఉన్న ఈ రోజు అత్యాధునిక ఇంటెలిజెన్స్, అది ఎలక్ట్రానిక్ ఇంటెలిజెన్స్ కావచ్చు లేదా హ్యూమన్ ఇంటెలిజెన్స్ కావచ్చు, ఇది ఇజ్రాయెల్ కు ఉన్న అసెట్ ఏంటంటే హ్యూమన్ ఇంటెలిజెన్స్. ఇటీవల మనకి కొన్ని రిపోర్ట్లు వచ్చాయి, ఇరాన్ లో అత్యధిక శాతం మొసాద్ ఏజెంట్లు ఉన్నారు అని చెప్పి. ఎందుకంటే ఇరాన్ లోని అసంతృప్తవాదులందరినీ కూడా ఇజ్రాయెల్ రిక్రూట్ చేసుకోగలిగింది. సో అలానే లెబనాన్ లో hezbollah కి సగం మంది ప్రజలు అక్కడ మద్దతు పలకరు, ఎందుకంటే మా దేశంలో మీ గొడవ ఏంది అని అనుకునే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇజ్రాయెల్ అటు హ్యూమన్ ఇంటెలిజెన్స్ ని ఇటు టెక్నికల్ ఇంటెలిజెన్స్ ని కూడా హైయెస్ట్ కేపబిలిటీతో ఇజ్రాయెల్ పని చేయించగలదు అన్నది పేజర్ల అటాక్ తో రుజువైంది. ఈ రోజు అదే ఇంటెలిజెన్స్ ఆపరేటివ్ ని యూజ్ చేసుకుని 30-35 ఏళ్లుగా ప్రపంచ దేశాలకు దొరకకుండా తప్పించుకుంటున్న నస్రుల్లాను పిన్ పాయింట్ చేసి చంపివేయడం జరిగింది. ఇది ఒక రకంగా చూస్తే మమ్మల్ని ఏమీ చేయలేరు అని భావిస్తూ వచ్చిన తీవ్రవాద సంస్థలైన హమాస్ కానీ hezbollah ని కానీ ఒక రకంగా ఈరోజు ఇజ్రాయెల్ వెన్ను విరిచేసింది.
చావు దెబ్బ కొట్టినట్టే లెక్క.
ఇప్పుడు చావు దెబ్బ కట్టుకోగలిగింది. ఏ తీవ్రవాద సంస్థకైనా ఆ తీవ్రవాద సంస్థను స్థాపించి ఆ స్థాయికి తీసుకుని వచ్చిన వ్యక్తి కీలకమండి.
ఎస్,
అల్ ఖైదా తీసుకోండి, అల్ ఖైదా కూడా ఎవరైతే దాన్ని స్థాపించాడో అతను ఉన్నంత కాలమే అల్ ఖైదా అక్కడ ఇది చేయగలిగింది. ఐసిస్ విషయంలో కూడా ఎవరైతే దాన్ని స్థాపించారో అతను ఉన్నంత వరకే అవి అంత తీవ్ర స్థాయిలో ప్రభావితం చూపగలిగాయి. ఎందుకంటే ఆ వ్యక్తి యొక్క ఇన్ఫ్లుయెన్స్ కారణంగా, అతని యొక్క వ్యక్తిగత ఇమేజ్ కారణంగా ఇవన్నీ జరుగుతాయి. ఈరోజు హసన్ నస్రుల్లాకు ఉన్న ఇమేజ్ ప్రపంచ తీవ్రవాద ఇది ఇస్లామిక్ ప్రపంచంలో is a hero worship ఉంది ఆయన. ఆయన్ని ఎవరు ఏమీ చేయలేరు, పట్టుకోలేరు. అతను ఇజ్రాయెల్ లాంటి దేశం మీద చాలా గట్టిగా పోరాడగలిగిన వ్యక్తి, సొంత సైన్యాన్ని ఆయన తయారు చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఈరోజు చేసి చంపివేయడం, పిన్ పాయింట్ చేసి చంపివేయడం అంటే ఒక రకంగా ఇది ఇజ్రాయెల్కే కాదు, చాలా దేశాలు ఒకానొక సందర్భంలో బల్గేరియా లాంటి దేశాలు కూడా ఈ hezbollah మీద చాలా తీవ్రమైన ఆరోపణలు చేశాయి.
రీసెంట్గా మీరు కూడా చూశారు కదా.
ఇది ప్రపంచంలోనే అత్యంత తీవ్రమైన తీవ్రవాద అని. అటువంటి సంస్థ అధినేతను ఇలా మట్టు పెట్టడం ఇంతవరకు ఆ సంస్థ అధికారికంగా ప్రకటించలేదు. కానీ మనకి అల్ జజీరా అనే ఛానల్ ఏదైతే ఉందో వీళ్ళందరికీ ఒక అఫీషియల్ స్పోక్స్ పర్సన్ లాగా వ్యవహరించే ఛానల్, ఆ ఛానల్ కూడా ఈ రోజు ఆయన చనిపోయాడని ధృవీకరిస్తోంది. ఇజ్రాయెల్ సైన్యం
ఇజ్రాయెల్ కూడా ప్రకటించింది, ఐడిఎఫ్ కూడా, ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ కూడా ప్రకటించింది. ఇక ప్రకటించింది.
అధికారికంగా ప్రకటించింది.
అవును.
ఇది ఒక రకంగా ఈ రోజు ఇజ్రాయెల్ చేస్తున్న పోరాటం ఏదైతే ఉందో ఆ పోరాటం ముందుకు సాగుతోంది, చాలా గట్టి విజయాన్ని సాధించే దిశగా సాగుతోందని చెప్పవచ్చు. రెండోది, ఈరోజు ముస్లిం ప్రపంచంలో కూడా ముఖ్యంగా గల్ఫ్ దేశాలలో ఈరోజు ఈ తీవ్రవాదం అనేది వద్దనే భావన కూడా ఎక్కువైపోయింది. ఎన్ని రోజులు ఈ తీవ్రవాదం, ఎందుకంటే ఈరోజు అది యుఏఈ కావచ్చు, లేదా సౌదీ అరేబియా కావచ్చు, లేదా ఖతార్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ తీవ్రవాదంతో విసిగిపోయారు. వీళ్ళకు కూడా భయం పట్టుకునింది, అల్ ఖైదా మనల్ని ఎక్కడ తినేస్తుందో, ఐసిస్ ఎక్కడ తినేస్తుందో అని. ఎందుకంటే ఐసిస్ సృష్టించిన హింస ఏదైతే ఉందో అది గల్ఫ్ దేశాలు కూడా చవి చూశాయి. అందువల్ల ఏంటంటే ఎవరు కూడా ఈరోజు తీవ్రవాదం వద్దనుకుంటున్నారు. ఆ వద్దనుకునే ప్రయత్నంలో ఈరోజు ఇజ్రాయెల్ గట్టిగా దాన్ని గ్రహించిన ఇజ్రాయెల్ ఈరోజు గట్టిగా ఫైట్ చేస్తోంది. ఆ ఫైట్ లో ఈరోజు ఇజ్రాయెల్ సాధించిన విజయానికి ప్రతీక ఏంటంటే ఈరోజు హసన్ నస్రుల్లా చనిపోయిన వార్త వెలువడిన తర్వాత ఇరాన్ సుప్రీం నేత అయతుల్లా ఖొమేని స్టేట్మెంట్ ఇస్తూ మేము ఆయనకి రివెంజ్ తీసుకుంటామని ప్రకటించిన కొన్ని గంటల్లోనే ఆయన్ని సురక్షిత ప్రాంతానికి తరలిస్తున్నట్లు ఇరాన్ సైన్యం ప్రకటించింది. సురక్షిత ప్రాంతానికి తరలించాల్సిన అవసరం ఏముంది? ఏదో ఆందోళన, భయం లేకపోతే. ఇజ్రాయెల్ ఈరోజు ఒక రకంగా వీళ్ళందరికీ గట్టిగా సమాధానం చెప్తోంది. ఆ సమాధానంలో అది హనియా ఇది కావచ్చు, లేదా ఈరోజు ఎందుకంటే హనియాని మేమే చంపామని ఇజ్రాయెల్ నేరుగా ప్రకటించకపోయినా కూడా అది ఇజ్రాయెల్ పనేనని అందరూ భావిస్తున్నారు. అయితే ఈ హసన్ నస్రుల్లా విషయంలో మాత్రం ఇజ్రాయెల్ ఓపెన్ గా ప్రకటించింది, మేమే చంపాం.
ప్రకటించింది. మీరు చెప్పినట్టుగా ఇస్మాయిల్ హనియాని చాలా టైట్ సెక్యూరిటీలో ఉన్నటువంటి పర్సన్ని ఇరాన్లో సొంత గడ్డ మీద అంతమొందించడం, ఇప్పుడు hezbollah చీఫ్ని ఇతన్ని అంతమొందించడంతో ప్రధానంగా ఇప్పుడు hezbollah, హమాస్, హౌతీ ఈ ముగ్గురిని పెంచి పోషిస్తోంది ఇరాన్. ఈ ముగ్గురికి కూడా డైరెక్షను, కథ, స్క్రీన్ ప్లే మొత్తం అంతా కూడా వెనకుండి నడిపిస్తుంది ఇరాన్ అని చెప్తున్నారు. ఇప్పుడు హమాస్ చీఫ్ని మట్టుబెట్టింది, hezbollah చీఫ్ని మట్టుబెట్టింది, అలాగే సిన్వర్ ఇప్పుడు ఎప్పుడైతే ఇస్మాయిల్ ప్లేస్లో ఎవరినైతే వ్యక్తిని నియమించిందో అతను కూడా అసలు బ్రతుకున్నాడా చనిపోయాడా తెలియనటువంటి పరిస్థితి, లేదంటే మహిళా వేషధారణలో తిరుగుతున్నాడటువంటి కథనాలు ఉన్నాయి, లేదా అతను కూడా చనిపోయాడు అనేటువంటి కథనాలు కూడా ఇజ్రాయెల్ వార్తా పత్రికల్లోనూ టీవీలో రావడం జరిగింది. సో మొత్తానికి అంత భయపడుతూ దాక్కోవాల్సినటువంటి పరిస్థితుల్లో ఇంకా దాదాపుగా ఈ ముగ్గురిని అంతమొందించినట్టుగానే మనం భావించాలా? హౌతీలు ఏమైనా యాక్టివేట్ అవుతారా?
అంటే హిజ్బుల్లాతో హమాస్తో పోల్చుకుంటే హౌతీలు అంత ప్రభావము శక్తివంతమైన వారేమి కాదు. హౌతీల యొక్క అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ వాళ్ళకు ఉన్నాయి. కాకపోతే ఈ రోజు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఇజ్రాయెల్ గట్టిగా పోరాడుతోంది. ఆ పోరాటానికి నిశ్శబ్దంగా చాలా మంది మద్దతు ఇస్తున్నారు. అందులో గల్ఫ్ దేశాలు కూడా ఉన్నాయి. ఏ దేశాలైతే వీళ్ళ మీదకి యుద్ధం ప్రకటించడము, దాడులు ప్రారంభించగానే బయటకు వచ్చి నానా గందరగోళం చేసేది ఉన్నాయో ఆ దేశాలేవి కూడా ఈరోజు గట్టిగా మాట్లాడడం లేదు.
ఇండైరెక్ట్లీ.
అది ఇజ్రాయెల్ కి మరింత బలం ఇస్తోంది. ఆ విషయాన్ని తీవ్రవాద సంస్థలు కూడా అర్థం చేసుకోవాలి. ఈ రోజు ప్రపంచం తీవ్రవాదాన్ని అంగీకరించే పరిస్థితుల్లో లేదు. ఈవెన్ ఇస్లామిక్ దేశాలు కూడా దీన్ని అంగీకరించే పరిస్థితుల్లో లేవు. అవన్నీ కూడా శాంతిని కోరుకుంటున్నాయి. సో అటువంటి పరిస్థితుల్లో ఇజ్రాయెల్ గట్టిగా మొరేల్ బూస్టర్ వచ్చినట్లే. తన ఇజ్రాయెల్ కున్న కేపబిలిటీస్ అందరూ అంగీకరిస్తారు. ఇజ్రాయెల్ కి టెక్నికల్ గా టెక్నికల్ ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ లో కానీ, హ్యూమన్ ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ లో కానీ మొసాద్ కి ఎదురు ఎవరు లేదు. ఈ రోజు ఇజ్రాయెల్ కున్న సాంకేతిక పరిజ్ఞానంలో కానీ, మిలిటరీ హార్డ్వేర్ కి సంబంధించిన పరిజ్ఞానాల్లో కానీ ఎవరు ఎదురు లేరు. ఇజ్రాయెల్ కి ఆ స్థాయిలో నైపుణ్యం ఉంది, కెపాసిటీస్ ఉన్నాయి. కాబట్టి ఇజ్రాయెల్ ని కొద్దిగా మీరు ఇది చేయగలిగితే ఇజ్రాయెల్ ఏం సాధించగలదు అన్నది ఇప్పుడు చేసి చూపించారు. ఇజ్రాయెల్ అసలు వీలు కాదు అనుకున్న వ్యక్తుల్ని ఈ రోజు మట్టుబెట్టి వాళ్ళ వాళ్ళ ప్రదేశాల్లోనే మట్టుబెట్టి ఇజ్రాయెల్ చూపించింది. ఇది ఒక రకంగా చూస్తే ఇరాన్ కు చాలా పెద్ద దెబ్బ. షియా సున్నీల మధ్య పోరులో సున్నీ తీవ్రవాద సంస్థలన్నీ అంతమవుతున్న వేళ, ఎందుకంటే అల్ ఖైదా కానీ లేదా ఐసిస్ ఇవన్నీ కూడా సున్నీలకు సంబంధించిన తీవ్రవాద సంస్థలు, ఈ జైషే మహమ్మద్ ఇటువంటివన్నీ సున్నీ తీవ్రవాద సంస్థలు పూర్తిగా మట్టుబట్టబడుతున్న వేళ ఇరాను ఈ షియా తీవ్రవాద సంస్థలకి మద్దతుగా నిలవడం, ఇప్పుడు హమస్ కావచ్చు లేదా hezbollah అనేది అతి పెద్ద షియా వర్గానికి సంబంధించిన తీవ్రవాద సంస్థగా పేరుగడించింది. హోతీలు కూడా అంతే, అక్కడ హోతీలు కూడా సున్నీలకు వ్యతిరేకంగా పోరాడుతున్న వాళ్ళు. సో ఇది ఒక రకంగా చూస్తే ఇరాన్ ఏదైతే ఈ రోజు మిగిలి ఉందో అక్కడ, ముఖ్యంగా గల్ఫ్ దేశాల్లో కానీ ముస్లిముల్లో తీవ్రవాదాన్ని ప్రోత్సహించడానికి, తన వాదాన్ని ముందుకు పెట్టడానికి ఏదైతే ఇరాన్ వెనక ఉండి చేస్తోందో ఆ ఇరాన్ యొక్క ప్రయత్నాలకి ఇది గట్టి దెబ్బ. ఇరాన్ ఇప్పటికైనా తన పందాన్ని మార్చుకోకపోతే రేపు ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితి ఏందో, ఇరాన్ పరిస్థితి ఏందో, ఇంకో పరిస్థితి ఏందో మనం చూడొచ్చు. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్లు ఈ సున్నీ తీవ్రవాదంలో ఈ రోజు ఎలా మిగిలాయి మనకి తెలుస్తూనే ఉంది. రేపు ఆ విషయాన్ని ఇరాన్ గ్రహించకపోతే ఇరాన్కే దెబ్బ.
అదే ఇప్పుడు ఇరాన్ రియాక్షన్ ఏంటనే దాన్ని బట్టి ఏమైనా వెనక్కి తగ్గుతారా, లేకపోతే కొంత గ్యాప్ తీసుకుంటారా, లేకపోతే దెబ్బకు దెబ్బ అన్నట్టుగా ఏమైనా మళ్ళీ తిరిగి అటాక్ చేసేటువంటి ప్రయత్నం చేస్తారా అనేది చూడాల్సి ఉంటుంది.
అంటే ఇరాన్ గతంలో కూడా చాలాసార్లు ప్రకటించింది. ఆ సులేమానీని ఇరాక్ లో అమెరికా చంపినప్పుడు కూడా మేము అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు. ఈ మన హనీఫా ఇరాన్ అధ్యక్ష భవనం ప్రాంగణంలో చంపబడిన తర్వాత కూడా మేము అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు. ఆ తర్వాత ఇప్పుడు hezbollah చీఫ్ మరణించిన తర్వాత వాళ్ళు చివరికి ఏం చేశారంటే మేము అది చేస్తాం ప్రతీకారం తెచ్చుకుంటాం అన్న వాళ్ళు ఈ రోజు ఆ సుప్రీం లీడర్ ని సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్ళగలిగారు. ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో గతంలోలా మీరు యుద్ధానికి వెళ్లే పరిస్థితి లేదు. ఇది రష్యా కాదు, ఇరాన్. ఇరాన్ కున్న ఆర్థిక వనరులు ఏంది?
కరెక్ట్.
ఇరాన్ నుంచి ఆయిల్ బయటికి వెళ్ళకపోతే ఇరాన్ చనిపోతుంది. సో ఆ విషయం ఇరాన్ కి తెలుసు. న్యూక్లియర్ శాంక్షన్లు ఇప్పటికే ఉన్నాయి. ఆ దేశం చితికిపోయి ఉంది. ఆ దేశం దగ్గర ఉన్న హార్డ్వేర్ ఎప్పటిదో, ఆ దేశం దగ్గర ఉన్న మిలిటరీ హార్డ్వేర్ ఎప్పటిదో, ఆ దేశానికి ఉన్న లిమిటేషన్స్. ఇరాన్ కి ఇజ్రాయెల్ కి మధ్యలో సౌదీ అరేబియా లాంటి కొన్ని దేశాలు ఉన్నాయి. మీరు అవన్నీ దాటి వెళ్ళాలి. మీరు ప్రయోగించే రాకెట్లు ఈరోజు హోతీలు ఇచ్చిన బ్యాలిస్టిక్ మిసైల్స్ ను కూడా hezbollah ప్రయోగించే ప్రయత్నం చేస్తే ఒక్క బ్యాలిస్టిక్ మిసైల్ ఇజ్రాయెల్ మీద పడలేదు. సో ఇజ్రాయెల్ దగ్గర ఉన్న పరిజ్ఞానాన్ని ఛేదించుకుని ముందుకెళ్ళగలిగే శక్తి ఇరాన్ కి లేదు. కానీ ఇజ్రాయెల్ కి ఇరాన్ లో వచ్చి ఏదైనా చేయగలిగే శక్తి ఉంది. ఎందుకంటే అటమిక్ రియాక్టర్ ని మాల్వేర్ చొప్పించి పని చేయకుండా చేయడంలో కూడా ఇజ్రాయెల్ విజయం సాధించింది.
యా,
మొన్న హనీఫాని చంపడంలో విజయం సాధించింది. రేపు ఇజ్రాయెల్ తలుచుకుంటే ఇరాన్ మీద కూడా యుద్ధం ప్రకటించడం పెద్ద కష్టమేమీ కాదు.
కష్టమే కాదు,
ఈ రోజు ఉన్న దేశాలు ఏవి కూడా ఈ రోజు ఎలా చూస్తూ ఉన్నాయో అలానే చూస్తూ ఉంటాయి. అంతకుమించి ఇదేమి అక్కడ అందులో ఇజ్రాయెల్ అణ్వాయుధ దేశం కూడా, అది కూడా ఇరాన్ కి తెలుసు. ఇరాన్ మేము ఉన్నాము, మా ఇది ఉంది అని చూపించుకోవడానికి ఏదైనా చేసినా కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇరాన్ ఉన్న పరిస్థితుల్లో ఏదో వెంటనే యుద్ధం ప్రకటించేసి ఇజ్రాయెల్ మీద ఒక 100 బాంబులు వేసే పరిస్థితి, లేదా ఇజ్రాయెల్ మీద ఎయిర్ అటాక్ చేసే పరిస్థితి, ఎయిర్ అటాక్ చేయాలంటే సౌదీ అరేబియా పర్మిషన్ కావాలి. అటువంటి పరిస్థితి ఈ రోజు ఇరాన్ కు ఉందని నేను అనుకోను. ఇరాన్ ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో ఇరాన్ తన యొక్క మనుగడ మొదట ప్రాధాన్యం ఇస్తుంది. ఇందులో ఇప్పుడు వేచి చూసే ధోరణి అవలంబిస్తుంది. లేదా రేపు ఈయన మరణించిన తర్వాత hezbollah ఎలా ఉంటుంది, ఎందుకంటే ఒక వ్యక్తి మొత్తం సంస్థను కంట్రోల్ చేస్తున్నప్పుడు ఆయన చనిపోయిన తర్వాత ఏర్పడే లుకలుకలు ఉంటాయి, కొన్ని ఉంటాయి, అవన్నీ కూడా ఎలా ఉంటాయి అన్నది మనం వేచి చూడాలి.
చూడాలి. Thank you so much Parthasarathi garu for your brief analysis. Thank you very much for joining us.
నమస్కారం.
Israel చేసినటువంటి ఈ ఎయిర్ స్ట్రైక్తో ఒక దెబ్బకి మూడు పిట్టలు అన్నట్టుగా, రెండు కాదు మూడు. ఒకటి అటు హమాస్కి ఇప్పటికే చీఫ్ని ఇస్మాయిల్ హనియాను లేపేయడంతో చాలా పెద్ద దెబ్బ తగిలినట్టే. ఇప్పుడు hezbollah చీఫ్ను కూడా అంతమొందించడంతో hezbollah పని దాదాపుగా ఖతమైపోయిందని అనేటువంటి విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఇక హౌతీ కూడా అంత ధైర్యం చేయకపోవచ్చు, ఇజ్రాయెల్ జోలికి అంతగా వచ్చేటువంటి అవకాశం లేదని చెప్తున్నారు. పరోక్షంగా ఇరాన్కి కూడా ఒక గట్టి వార్నింగ్ ఇచ్చినట్టుగానే చెప్పాలి ఈ స్ట్రైక్తో అనేటువంటి విశ్లేషణ వినిపిస్తుంది. చూడాలి ఈ యుద్ధం ఇలాంటి ఇంకా మలుపులు తిరుగుతుంది, లేదంటే ఏ విధంగా ఇది అంతమవుతుందా, లేకపోతే ఇంకా సుదీర్ఘకాలం కొనసాగుతుందా అనేది మనం చూడాల్సి ఉంది. ఇది వాళ్ళ special discussion. Keep watching NHTV.
సాయి గారు, మీ మీద నమ్మకం ఉంది, మీరు ఏం చేసినా దేశాన్ని మంచి చేస్తారు, మీరు ఓటీటీ ఛానల్ ఓపెన్ చేస్తారు. Give me the honour to become the first subscriber.
Thank you, thank you sir. NH ప్రైమ్ని subscribe చేసుకుంటున్నందుకు first thank you very much sir.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.